ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలుగా ఈ దేశ ప్రజలు భావిస్తూ భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారిని ఏ పరిస్థితిలోనైనా ప్రధానమంత్రిని చేయాలని చెప్పి దేశ ప్రజలు కంకణం కట్టుకొని ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే, నరేంద్ర మోడీ మళ్ళీ అధికారంలోకి వస్తే బాబాసాహెబ్ రాసినటువంటి, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నాలు ఉన్నాయని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి సంపన్న వర్గాల ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వబోతున్నారు. అందుకనే రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారని చెప్పి మేము విశ్వసిస్తూ ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ ఓటింగ్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించడం కోసం బాగా ప్రయత్నం చేస్తున్నాడు. ప్రధానంగా తుంగతుర్తి నియోజకవర్గంలో ఇవాళ ఇక్కడ ఒక ప్రత్యేకమైన పరిస్థితి కొనసాగుతుంది. ప్రతిపక్షంలో ఉండాల్సినటువంటి టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉండి ఏం పని చేయలేక ఇవాళ భారతీయ జనతా పార్టీకి అమ్ముడు పోయి భారతీయ జనతా పార్టీకి ఓట్లేసే పరిస్థితి కనపడుతుంది. మీరందరూ కూడా చూడడం జరుగుతుంది. ఏ గ్రామానికి పోయినా ఏ పోలింగ్ బూత్ కాడ కూడా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అక్కడక్కడ ఒక్కరిద్దరు కనపడుతున్నారు. అయినా కానీ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రతిపక్షాలు ఎవరైనా సరే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అత్యధికంగా పద్నాలుగు సీట్లు గెలిపించాలి పార్లమెంటు సీట్లు అని చెప్పి కంకణబద్దులై ఇవాళ భువనగిరి పార్లమెంటు సభ్యులు కాబోయే ఎంపీ ఆల్రెడీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా అయినరని చెప్పి మేము భావిస్తున్నాం. తుంగతుర్తి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఒక ఎనభై వేల ఓట్ల మెజార్టీ వస్తుందని మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ఎనభై వేల ఓట్ల మెజార్టీ ఇచ్చి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా, భువనగిరి పార్లమెంట్ ఎంపీగా పంపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడంలో ఈ ప్రజలు కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా స్వచ్ఛందంగా మేము ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఖర్చు పెట్టకుండా స్వచ్ఛందంగా పాల్గొంటూ కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తు మీద ఓట్లేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నుంచొని చామల కిరణ్ రెడ్డి గారికి, కిరణ్ కుమార్ రెడ్డి గారికి తుంగతుర్తి మండలం బండరామవరం గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీగా ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీని తేవడానికి ప్రయత్నం చేసినాం. తప్పకుండా కూడా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నడిచింది. దాంట్లో కూడా ఎక్కువ మెజార్టీ ఓట్లతో ఉన్నది. మేము ఐదు వందలు ఐదు వందల ఓట్లు, ఐదు వందల యాభై ఓట్లు మేము మెజార్టీ కాంగ్రెస్ పార్టీ ఇస్తాం. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఇక్కడ నానా రూపాలు లేవు. వాళ్ళకు ఓటు అడిగే దిక్కు కూడా లేదు, బూత్లో కూర్చునే దిక్కు కూడా లేదు.
ఇప్పుడు ఆ పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. కావున చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎక్కువ మెజార్టీతోని మన మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో పనిచేసుకుంటూ మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి మా ఎంపీ గారిని పెద్ద మెజార్టీతోని గెలిపించి పార్లమెంటుకు పంపించి మా కష్టాలన్నీ కూడా ఎంపీ గారి దగ్గర చెప్పుకొని ఆ కష్టాలన్నీ కూడా తీర్చుకుంటామని చెప్పి సందర్భంగా కోరుతూ, రాహుల్ గాంధీ సందర్భంలో రాహుల్ గాంధీ గారి అధ్యక్షతనంలో, సోనియా గాంధీ గారి అధ్యక్షతనంలో, ప్రియాంక గాంధీ అధ్యక్షతనంలో మా ఎంపీ గారు పనిచేస్తున్నారు. ఎంపీ గారి ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే గారు సామ్యుల్ గారి ఆధ్వర్యంలో మా కింది స్థాయి వర్కర్స్ మొత్తం కూడా మా గ్రామం నుంచి ఏ వర్గ రాజకీయాలు కానీ ఎటువంటి ఏం లేవు. మీ అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని విజయం కోసమే జెండా పట్టినాం, విజయం సాధిస్తాం కంపల్సరీ. ఆయన ఐదు వందల నుంచి ఐదు వందల యాభై ఆరు వందల మధ్యలో మెజార్టీ గెలిపిస్తామని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తేనే కానీ మాకు మా సమస్యలను తీరవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పోలింగ్ కొంచెం మందకొడిగా నడుస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఆశించిన రీతిలో అంచనా వేసినట్టుగానే ఓట్లు పడుతున్నాయి. కాన్స్టిట్యున్సీ వైజ్గా కానీ మండలం వైజ్గా కానీ గతంలో వచ్చినటువంటి ఏడు వేల మెజార్టీలో ఒక వెయ్యి ఐదు వందలు అటు ఇటు అయినా కూడా పూర్తి మెజార్టీ అన్ని గ్రామాల్లో కూడా సాధించగలుగుతాం. అన్ని గ్రామాల రిపోర్టు కూడా వచ్చింది. కాకపోతే అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే కొంత మందకొడిగా నడుస్తుంది. ఏది ఏమైనా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆశించిన మేరలో దాదాపుగా రెండు లక్షల మెజార్టీతో గెలవబోతున్నాడు.
నేను చెప్తా.
ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ కానీ, ఆ తర్వాత ఉన్నటువంటి భువనగిరి కానీ, ఆలేరు కానీ, జనగాం కానీ, మునుగోడు కానీ, నకిరేకల్ కానీ, తుంగతుర్తి కానీ ఏది ఏమైనా ప్రజలు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం వమ్ము కాలేదు.
ఇటు తిప్పా.
మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నాలుగు నెలల కాలంలోనే మేము ఇచ్చినటువంటి వాగ్దానాలలో దాదాపుగా ఎనభై పర్సెంట్ అమలు చేయడం జరిగింది. అది ప్రజలు గ్రహించారు. ప్రజలు మొత్తం కూడా కాంగ్రెస్ పక్షాన ఓట్లు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకపోతే గతంలో అసెంబ్లీలో జరిగినటువంటి ఓటింగ్ కంటే కొంత పర్సెంట్ తగ్గుతుంది తగ్గుతుంది.
తగ్గింది. నేను ఎడువా.
అది మా దగ్గర భువనగిరి కాన్స్టిట్యూషన్లో చామల కిరణ్ కుమార్ రెడ్డికి యువత కాంగ్రెస్కు ఎనభై శాతంగా ఓట్లు పోలైనాయి. కాంగ్రెస్కి ఎక్కువ ఊపు వచ్చింది. భువనగిరి కాన్స్టిట్యూషన్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలవడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానిగా అయ్యే అవకాశాలు మాకే ఎక్కువ ఉన్నాయి, అవుతాడు. దానికి మేము కాంగ్రెస్ పార్టీకి సాహశక్తులుగా కష్టపడి గెలిపించుకుంటామని మేము కోరుకుంటున్నాం. ఇంకా మాకు ఇంకా టైం ఉంది. ఇంకా ఓటర్స్ వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు. వాళ్ళు మొత్తం ఓటింగ్ అయిపోయిందాక ఉండి గెలిపించుకునే పనిలో ఉంటామని కోరుకుంటున్నాం.
స్లోగన్ ఇవ్వచ్చు.
మండల ఉపాధ్యక్షుని. ఈ శ్యామల కుమార్ రెడ్డికి భారీ ఎత్తున ఓట్లు మా సంఘంలో భారీ ఎత్తున పడ్డాయి. ఎనభై శాతంలో మాకు అరవై శాతం మాకే పడతాయి, భారీ ఎత్తున పడుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఊళ్ళో జనాలు మొత్తం మేము ఓటుకు పిలవకుండా వాళ్ళు భారీ ఎత్తున వచ్చి ఓటు వేసేయడం జరిగింది. చాలా సంతోషంగా అయింది. ఇవాళ ఈ రోజుల ఎవరికి ఏమి గోలలు, మా సంఘం ఎప్పుడూ గోలలు అయ్యేది. ఈనాడు మేము ఈ టైంకు అన్నాలు కూడా తినకపోయేది. అట్లాంటి వాళ్ళం మంచి ఫ్రెష్గా అందరూ వాళ్ళు మేము మంచిగా ఉన్నాం. చేయడం జరిగింది, ప్రశాంతంగా జరిగింది.
కేంద్రంలో కేంద్ర కేంద్రంలో.
కేంద్రం కేంద్రంలో మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఖాయం.
కేంద్రంలో రాహుల్ గాంధీ
మీకు ఇక్కడ తుంగతుర్తిలో, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో ఎంత మెజార్టీ రాబోతుంది?
తుంగతుర్తి మాకు మేము అప్పుడు యాభై వచ్చింది, మాకు యాభై వేలు వచ్చింది. ఇప్పుడు లక్ష వస్తుందని మేము మాది అంచనా
మీ ఆశ వ్యక్తం చేస్తారు.
లక్ష దాటుతుంది.
ఉంటుంది.